సో జాగ్రత్త వినండి. సో ఎక్కడ ప్రారంభమైంది? ప్రారంభమైంది ఎక్కడన్నా అంటే పరిశుద్ధమైన బైబిల్ ఏం చెప్తుందంటే పరలోకంలో ఒక దేవదూతను దేవుడు నియమించాడు ఆయనను ఆరాధించుటకు. ఆయన పేరు హలేల్. అక్కడి నుంచి హల్లెలూయా అనేది వస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ దేవదూత కనుదృష్టి దేవుని సింహాసనం మీద పడింది. నేను ఆరాధింపబడాలి, దేవుడు ఎందుకు ఆరాధింపబడాలని ఆయన దేవునికి విరోధంగా తిరుగుబాటు చేశాడట. అప్పుడు దేవుడు ఆ దూతని బయటికి పంపించేశాడు, పరలోకం నుంచి బయటికి పంపించేశాడు. ఆ దూత సాతానుడు. వాడెవడు? సాతానుడు. జాగ్రత్తగా వినండి. ఈ సాతానుడు డైరెక్ట్ గా దేవునికి విరోధంగా యుద్ధం చేయలేడు. ఎంతమంది ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారు? ఒకసారి చేతులెత్తి చూపించండి తల్లిదండ్రులు. Very good, very good, thank you. ఇప్పుడు మీకు విరోధంగా మీ శత్రువులు మీతో యుద్ధం చేయలేరు అనుకోండి. వచ్చి మీ పిల్లలకి ఏమన్నా హాని కలిగిస్తే మీకు దుఃఖం కలగదు? Yes or no? డైరెక్ట్గా యుద్ధం చేయలేరు శత్రువులు, కానీ మన పిల్లల్ని వచ్చి ఏమన్నా హాని కలిగిస్తే మనకు దుఃఖం కలుగుతుంది కదా. ఆదామని ఎవరు సృష్టించారు? దేవుడు. సాతానుడు డైరెక్ట్ గా దేవునికి విరోధంగా యుద్ధం చేయలేడు, కానీ దేవుణ్ణి మానసికంగా కూల్చుటకు, దేవుని హృదయాన్ని ఇరగొట్టుటకు దేవుడు ఏది ఆదామని చేయొద్దన్నాడు ఆ పని చేయించాడు. దేవుడు ఏం చెప్పాడు? బాబు, నేను ఒక చిన్న పరలోకం మీకు ఇస్తున్నాను ఈదెను తోటలో, మీరు సుఖించండి, ఆనందించండి, కానీ ఒక పండు మాత్రం మీరు తినకండి, అదొక్కటే మీరు చెయ్యాలి. జాగ్రత్తగా వినండి. మా స్కూల్స్లో కాలేజెస్లో ఎందుకమ్మా ఎగ్జామ్స్ పెడతారు? ప్రతి మూడు నెలల తర్వాత quarterly, half yearly and final exam ఎందుకు పెడతారు? పిల్లలు ఏం పాఠాలు నేర్చుకున్నారో అది సరిగా జ్ఞాపకం పెట్టుకుంటున్నారా లేదా అని పరీక్షించుటకే పరీక్ష. ఇప్పుడు స్కూల్స్ కాలేజెస్కి పరీక్ష పెట్టుటకు అధికారం ఉందంటే మరి దేవునికి ఆయన పిల్లలకి పరీక్ష పెట్టడానికి అధికారం లేదా? ఆయన మాటలు వింటున్నారా లేదా అని పరీక్షించుటకు దేవునికి అధికారం లేదా? ఉంది. సో దేవుడు అన్ని కూడా సృష్టించి వాళ్ళకి చిన్న పరలోకం ఇచ్చి నా మాటలు వింటున్నారా లేదా అని పరీక్షించుటకు ఒక చెట్టు తయారు చేసి అక్కడ ఉన్న పండు మాత్రం తినొద్దన్నాడు. కానీ వాళ్ళు చేసిన పని ఏంటి? అదే పని చేశారు. అప్పటి నుంచి లోకంలో పాపం ప్రవేశించింది అని పరిశుద్ధమైన బైబిల్ సెలవిస్తుంది. జాగ్రత్త వినండి. మా ఎవరు పిల్లలుగా పుడుతున్నారు ఇక్కడ తల్లిదండ్రుల పోలికలు ఉంటాయి కదా, అవునా కాదా? ఒక నాన్నగారిని చూసి ఒక కొడుకుని నేను గుర్తుపట్టగలుగుతాను, ఈ అబ్బాయి ఈయన నాన్నగారు ఆయన అని చెప్పగలుగుతాను. ఎందుకు? శారీరక పోలికలు ఉంటాయి. శారీరక పోలికలు ఒకటే ఉంటాయా? మానసిక పోలికలు కూడా ఉంటాయి, ఆత్మిక పోలికలు కూడా ఉంటాయి. జాగ్రత్తగా వినండి. ఒక మరీ మీకు నవ్వొచ్చే ఒక చిన్న కథ చెప్తున్నాను. ఒక అబ్బాయి అంట స్కూల్లో బాగా చదువుకుంటున్నాడు, మంచి మార్కులు పొందుతున్నాడు. కానీ ఎలక్ట్రిసిటీ అనే పదము ఆయన సరిగా పలకలేకపోతున్నాడు. ఆయన నోటి నుంచి ఎలక్ట్రిసిటీ అనే పదం ఎలాగొస్తుందంటే ఎలక్ట్రికిటీ అని వస్తుంది. అయితే క్లాస్ టీచర్ గారు గమనించి, అరే ఈ అబ్బాయి మంచి మార్కులు పొందుతున్నాడు, అన్ని విషయాలు బాగానే ఉన్నాడు, ఇది ఒకటే ఆయన సమస్య, ఇది ఒకటే ఆయన బలహీనత, ఇంటి నుంచే ట్రైనింగ్ ఈ అబ్బాయి పొందితే మార్చుకుంటాడు ప్రొనౌన్సియేషన్. ఎలక్ట్రిసిటీని ఎలక్ట్రికిటీ అన్నాడు కానీ ఎలక్ట్రిసిటీ అంటాడు అని నిర్ణయించుకొని ఇంటికి వెళ్ళారంట. ఇంటికి వెళ్ళి నాన్నగారితో మాట్లాడారు. ఆయన కూడా గవర్నమెంట్ ఆఫీసరు, సమాజంలో మంచి పేరు పొందిన వ్యక్తి. సార్, మీ అబ్బాయి మంచి మార్కులు పొందుతున్నాడు సార్, క్లాస్లో ఆల్మోస్ట్ ఎప్పుడు ఫస్ట్ ర్యాంకే, కానీ ఎలక్ట్రిసిటీ అనే పదం సరిగా పలకదానికి ఆయనకు రావట్లేదు, ఎలక్ట్రిక్ కిటీ అని ఆయన నోటి నుంచి వస్తుంది. మరి ఒక చక్కని ట్రైనింగ్ మీరు ఇంటి నుంచే ఇస్తే ఆయన దిద్దుకుంటాడు సార్ అని అన్నప్పుడు నాన్నగారు క్లాస్ టీచర్ గారు చేయి పట్టుకొని, ఆయన తప్పు కాదండి, అది ఆయన కెపాసిటీయే అంతండి అని నాన్నగారు అంటున్నారంట. అంటే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? నాన్నగారి దగ్గర నుంచి. అయితే తాతగారు పక్కన గదిలో వింటున్నారంట వీళ్ళిద్దరు సంభాషణ. ఆయన పరిగెత్తొచ్చాడంట. పరిగెత్తొచ్చి క్లాస్ టీచర్ గారు చేయి పట్టుకొని, ఈ సమస్య తరతరాలుగా వస్తుందండి క్లాస్ టీచర్ గారు, ఎవరికి పబ్లిసిటీ చేయకండి అన్నాడంట. అంటే సమస్య ఎక్కడి నుంచి వస్తుంది? తరతరాలుగా. సో బైబిల్ ఏం సెలవిస్తుంది? మనమందరం కూడా మొదటి ఆదాం స్వభావం కలిగి పుడుతున్నాం. నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఒక ప్రశ్న. ఎవరన్నా చిన్నప్పుడు ఎవరి దగ్గర తర్బియత్ పొంది అబద్ధం మాట్లాడటం నేర్చుకున్నారండి? మీ తల్లిదండ్రులు నేర్పించారా? మీకు ఎవరైనా క్లాస్ టీచర్స్ నేర్పించారా ఎలాగ అబద్ధం మాట్లాడాలి అనేది? చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చింది అది? బైబిల్ ఏం సెలవిస్తుందంటే మనం అందరం కూడా ఆదాము సంతానం. ఆదాము చేసిన పాపం ఏంటి? ఆదాము అవ్వ చేసిన పాపం ఏంటి? జాగ్రత్తగా వినండి. వాళ్ళు హత్య చేయలేదు, దొంగతనం చేయలేదు, వ్యభిచరించలేదు. కానీ అన్నిటికంటే పెద్ద పాపం ఏంటంటే దేవుని మాటలకి లోబడకుండా ఉండుట. ఇది మా జీవితము, మా ఇష్టానుసారంగా మేము జీవిస్తాం. అది అన్నిటికంటే పెద్ద పాపం.
ఎంతమంది రెంటెడ్ హౌసెస్లో ఉన్నారు ఒకసారి చేయెత్తి చూపించండి. రెంటెడ్ హౌసెస్లో very good. Rent how rented హౌస్లో ఉన్న వ్యక్తి ఆ ఇంట్లో ఆయన ఇష్టానుసారంగా ఉండడానికి వీలు ఉంటుందా? లేకపోతే ఇంటి యజమాని షరతులు బట్టి అక్కడ నివసించాలా? ఇంటి యజమాని షరతులు, ఎందుకంటే ఇంటి యజమాని పెట్టుబడి ఆ ఇంటి మీద ఈయనకంటే ఎక్కువ ఉంది, అవునా కాదా? ఆదామవ్వ సృష్టించారమ్మా ఈ ప్రపంచంని? లేదు. వాళ్ళ శరీరాలనన్నా వాళ్ళు సృష్టించుకున్నారా? లేదు. ఈ శరీరం ఎవరిది? దేవుడిచ్చింది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే పేతురు రెండో పేతురు పత్రిక మొదటి అధ్యాయం పదమూడవ వచనం ఏమంటాడు? నా గుడారం విడిచిపెట్టే సమయము వచ్చేసింది. ఈ గుడారం అంటే ఈ శరీరం, అది కూడా మనం సృష్టించుకోలేదు. ప్రతిదీ దేవుని దగ్గర నుంచి పొంది నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అని అంటే దాంట్లో ఏమైనా న్యాయం ఉందా? లేదు. ఇది మెయిన్ పాపం. మనమందరం కూడా ఈ స్వభావం కలిగి పుడుతున్నాం. సో కడబడి ఆదాం ఎందుకు వచ్చాడు? యేసుక్రీస్తు ప్రభువారికి ఇవ్వబడిన అనేక పేర్లు ఒక పేరేంటి? కడబడి ఆదాం. ఒకసారి బైబిల్ ఉన్న వాళ్ళు తోడ్పడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం నలభై ఐదో వచనం. మొదటి కొరింథీ పదిహేను నలభై ఐదు. ఎవరు మొదట్లో తీస్తారో చదవండి.
ఇందు విషయమై ఆదామను మొదటి మనుష్యుడు జీవించు ప్రాణి ఆయనని వ్రాయబడి ఉన్నది.
ఆ ఆ ఆ
కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయెను.
కడబడి ఆదాము, మొదటి ఆదాము కడబడి ఆదాము మధ్యనున్న పోలికేంటి? ఇద్దరి జన్మంలో మానవుని పాత్ర అనేది లేదు. అందుకే బైబిల్ మనం సరిగా చదివితే ఆదాంకి కూడా దేవుని కుమారుడు అనే పేరు ఉంది, అవునా కాదా? చదవండి అది కూడా. లూకా సువార్త మూడో అధ్యాయం చివరి వచనం. లూకా సువార్త మూడో అధ్యాయం చివరి వచనం చదవండి అమ్మా. లూకా సువార్త మూడో అధ్యాయం చివరి వచనం.
కేయినాను ఎనీష్ ఎనోషుకు, ఎనోషు షేతుకు, షేతు ఆదాముకు, ఆదాము దేవునికి కుమారుడు.
ఆ ఆ ఆ ఆ ఆదాం కూడా దేవుని కుమారుడు. అందరం ఆ మొదటి ఆదాం స్వభావం కలిగి పుడుతున్నాం, తిరుగుబాటు స్వభావం కలిగి పుడుతున్నాం. సో కడబడి ఆదాం ఎందుకు వచ్చాను? ఆ కడబడి ఆదాంని మనము మన జీవితంలో అంగీకరిస్తే కడబడి ఆదాం స్వభావం మనలో పుడుతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకొచ్చెను కడబడి ఆదాం స్వభావం ఇచ్చుటకే కడబడి ఆదాం వచ్చింది. మా చక్కని వర్షిప్ మనం విన్నాం, ఆనందించాం, పాల్గొన్నాం. ఎక్కడ మనం బలహీనులమై ఉన్నామో మన దేవుడు మనల్ని బలవంతులుగా చేస్తాడని పాట కూడా మనము విన్నాం.
మొదటి ఆదాము చుట్టూ చిన్న పరలోకం ఉంది, పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. కానీ ఒక మ్రానుని వాడి సాతానుడు ఆయనని తప్పుదారిలో తీసుకొని వెళ్ళాడు. చాలాసార్లు క్రైస్తవులు ఏమనుకుంటారంటే ఒక పండు వలన పాపం వచ్చింది. కాదు, మ్రాను వలన వచ్చింది. ఒకసారి తీయండి ఆది కాండం మూడో అధ్యాయం ఆరో వచనం. బైబిల్ సరిగా చదువుకోవాలి మనం. మూడో అధ్యాయం ఆరో వచనం చదవండి అమ్మా.
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి
అమ్మా మూడో అధ్యాయం, ఆది కాండం మూడో అధ్యాయం ఆరో వచనం.
ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు.
వృక్షము వృక్షము. సో మొదటి ఆదాము ఒక వృక్షం దగ్గర పాపం చేశాడు అని అంటే చరిత్రలో దేవుడు కడబడి ఆదాంని వాడి ఇంకొక వృక్షం దగ్గర భయంకరమైన పరిస్థితుల్లో విధేయత చూపించేటట్లు చేస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయా సిలువ దగ్గర? అడుగుతున్నా మిమ్మల్ని. సో ఆ కడబడి ఆదాం స్వభావం మనం పొందినప్పుడు దేవుని మహిమ కొరకు ఏ త్యాగమన్నా చేయుటకు మనం సిద్ధంగా ఉంటాం. ఎందుకు? ఆ కడబడి ఆదాము మన జీవితంలో వచ్చినప్పుడు ఒట్టి చేతులతో రాడండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆత్మరూపిగా వస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వాక్య పరిచర్య ఏ మాటలతో స్టార్ట్ చేస్తున్నారు? ఏ మాట ఆయనకు అన్నిటికంటే ముఖ్యమైనది అనిపిస్తున్నది? ఒకసారి తీయండి మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం. ఏ మాటలతో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన వాక్య పరిచర్య ప్రారంభం చేస్తున్నారు? ఒకసారి చదవండి.
నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలీలు
మా నాలుగో అధ్యాయం పదహారో వచనం అమ్మా.
ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలినున్న సముద్ర తీరమున
మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదహారు పదిహేడు.
జెబూలూను సముద్ర తీరమున అన్యజనులు నివసించు గలిలయకు చీకటిలో కూడి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూడి ఉన్న వారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన యెషయా ద్వారా పలకబడిన నెరవేరినట్లు ఇలాగు జరిగెను. అప్పటి నుండి యేసు
అప్పటి నుండి యేసు
పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక
పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక
మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను.
దీంతోనైనా వాక్య పరిచర్య ప్రారంభం చేస్తున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. మారు మనసు పొందుడి, దేవుని రాజ్యము సమీపంగా ఉంది. జాగ్రత్త వినండి. ఇది దేవుని రాజ్యం అంటే ఏంటి? చనిపోయి మనం పరలోకం వెళ్తాం అదా? కాదు, చనిపోతేనే అక్కడ వెళ్ళాలి. ఇది సమీపంగా ఉంది. సమీపంగా ఉందంటే ఏంటి? ఇది మారు మనసు పొందగానే, యేసు నీ జీవితంలో ప్రవేశించగానే ఈ సమీపంగా ఉన్న దేవుని రాజ్యం మీ హృదయం లోపల ప్రవేశిస్తుంది. బైబిల్ని అర్థం చేసుకోవాలంటే బైబిల్నే వాడాలి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి దేవుని రాజ్యం డెఫినిషన్ ఎక్కడుంది ఒకసారి చూద్దాం. తీయండి పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం పదిహేడో వచనం. బైబిల్స్ అండర్లైన్ చేసుకోండి.
దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు కానీ
పద్నాలుగో అధ్యాయం, దేవుని రాజ్యము ఆ అరే ఈదెన్ తోటలో కూర్చొని తినటం తాగటం కాదు, కానీ
నీతియు సమాధానమును
నీతియు సమాధానమును.
పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది.
హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని రాజ్యం తినటం తాగటం కాదు, అది నీతియు పరిశుద్ధాత్మ సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందమై ఉన్నది. జాగ్రత్త వినండి. లేఖనమంతా కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ వల్ల రాయబడటమే కాదు, లేఖనంలో ఉన్న క్రమం ఉంది చూడండి, దాని వెనకాల కూడా పరిశుద్ధాత్మ ప్రేరేపణ మనకి కనిపిస్తుంది. ఏ ముందు బి రాదు, బి ముందు సి రాదు. దేవుని రాజ్యం పరిశుద్ధాత్మ సమాధానం, పరిశుద్ధాత్మ ఆనందం, నీతి అని లేదు. మొదట్లో ఏంటి? నీతి, దాని తర్వాతనే పరిశుద్ధాత్మ సమాధానము, పరిశుద్ధాత్మ ఆనందం. అంటే దాని అర్థం ఏంటి? నీతి అంటే ఏంటి? నీతి అంటే ఇంగ్లీష్లో రైటియస్నెస్. రైటియస్నెస్ అంటే రైట్ రిలేషన్షిప్ విత్ గాడ్. ఎప్పుడు నువ్వు మారు మనసు పొంది యేసుని సొంత రక్షకుడిగా అంగీకరిస్తావో, దేవుని దృష్టిలో నీతిమంతుడిగా ఎంచబడిన తర్వాత ఆయన చిందించిన రక్తంతో నీ హృదయం ఎప్పుడు కడగబడుతుందో దేవుని ఆలయంగా మారుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు లోపల వస్తాడు, ఒట్టి చేతులతో రాడు, పరలోక ఆనందము పరలోక సమాధానం నీ తీసుకొని వస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ లోకంలోనే చిన్న పరలోకంని మనం రుచి చూచుటకు యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరిశుద్ధాత్మ దేవునికి ఇవ్వబడిన అనేక పేర్లు ఒక పేరేంటి? సంచక కరువు. మరి ఆల్ అండర్స్టాండ్ ఇనీషియల్ డిపాజిట్. మా ఎందుకు అందరూ అన్ని త్యాగాలు చేస్తూ ఉంటారు ప్రభు కొరకు? ఆ దేవుని రాజ్యంని రుచి చూసిన వ్యక్తి ఏదన్నా త్యాగం చేయుటకు సిద్ధం ఉంటాడు, కానీ దాన్ని విడిచిపెట్టాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. నేను చెప్పాను కదా నా సాక్ష్యము క్లుప్తంగా. నేను ఇంటర్మీడియట్లో చదువుకున్నప్పుడు చాలా చెడ్డ అలవాట్లకి లోబడిపోయాను. యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు పరలోక ఆనందం, పరలోక సమాధానాన్ని రుచి చూశాను. లోకం ఇచ్చే ఆనందం నాకు ఇంకా ఆకర్షణీయంగా అనిపించలేదు. ఎవరన్నా ఫైవ్ స్టార్ హోటల్లో ఉన్న తర్వాత త్రీ స్టార్ హోటల్లో ఉండాలని కోరుకోడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. బాగా చదువుకోగలిగాను, పెద్ద ఉద్యోగం వచ్చింది. ఇరవై సంవత్సరాల క్రితమే నా జీతం లక్ష యాభై వేల రూపాయలు. దేవుడు సేవకు పిలిచినప్పుడు చాలా మంది ఎందుకు సేవ ఉద్యోగం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు అని కూడా నన్ను చెప్ప నన్ను అడిగారు. కానీ నాకు తెలుసు, నా హృదయంలో దేవునితో ఉన్న సరి అయిన సంబంధం కంటే ముఖ్యమైనది వేరేది కూడా లేదు. నేను కొంచెం ఆలోచించాను, ఉద్యోగం విడిచిపెట్టి సేవకు రావాలా, లక్ష యాభై వేల రూపాయల జీతంని త్యాగం చేయాలని ఆలోచించినప్పుడు తాత్కాలికంగా ఆనందం సమాధానం పోగొట్టుకున్నది అనుభవం కూడా నాకుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. కానీ ప్రభువా నువ్వే నాకు కావాలి, నీతో ఉన్న సరి అయిన సంబంధం కంటే ముఖ్యమైనది వేరేది కూడా లేదు, అదే అన్నిటికంటే గొప్ప ధననిధి అని ముందు అడుగు వేశాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందుకే దేవుని రాజ్యంని కనుక్కున్న వ్యక్తి, ఒకసారి తీయండి పదమూడో అధ్యాయం మత్తయి సువార్త నలభై ఐదో వచనం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయం నలభై ఐదో వచనం ఎవరు మొదట్లో తీస్తారో చదవండి అమ్మా.
మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెదుకుచున్న వర్తకుని పోలి ఉన్నది.
వర్తకుని పోలి ఉన్నది.
అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని
అమూల్యమైన ముత్యంని అది కనుక్కున్న తర్వాత పోయి
పోయి తనకు కలిగిన అంతయు అమ్మి దాని కొనును.
అమ్మి దాన్ని కొనును. హల్లెలూయా, ప్రైజ్ the lord. అమ్మా, యేసుక్రీస్తు ప్రభువారు మన పాపములన్నిటినీ ఇప్పుడు క్షమించి మనల్ని పరలోకం తీసుకొని వెళ్తాడు, దాంట్లో ఏం సందేహం లేదు. ముఖ్యమైనది ఏంటంటే ఇక్కడే ఒక చిన్న పరలోకం మనం రుచి చూసేటట్లు కూడా ఇస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవుని రాజ్యము నీతియు పరిశుద్ధాత్మ సమాధానము, పరిశుద్ధాత్మ.